ప్రైజ్ లార్డ్ అందరికీ. బైబిల్ గ్రంథములో పాత నిబంధన అలాగే కొత్త నిబంధనలో దేవుడు మనకిచ్చినటువంటి ఆజ్ఞలు ఎన్ని, అలాగే కొత్త నిబంధన ప్రకారం చూసుకుంటే ముఖ్యమైనటువంటి ప్రధాన ఆజ్ఞలు ఎన్ని, ఏ విధంగా మార్చబడ్డాయి అనే విషయాన్ని గురించి మనం ఈరోజు ఈ వీడియో ద్వారా నేర్చుకుందాము. పది ఆజ్ఞలు అనేవి ఇశ్రాయేలు ప్రజల కొరకు దేవుడు మోషే ద్వారా రాయించడం జరిగింది. ఈ పది ఆజ్ఞలను మనం ధర్మశాస్త్రంగా కూడా చెప్పుకోవచ్చు. మరి ఈ పది ఆజ్ఞలు బైబిల్ గ్రంథంలో ఎక్కడ రాయబడ్డాయి, ఆ పది ఆజ్ఞలు ఏమిటి అనేది మనం ఈరోజు చూద్దాము. నిర్గమకాండము ఇరవయ్యవ అధ్యాయము మూడవ వచనము నుండి పదిహేడవ వచనము వరకు ఈ పది ఆజ్ఞలు అనేవి ఉండడం జరుగుతూ ఉంటుంది. మరి ఈ పది ఆజ్ఞలు ఏంటి అనేవి మనము క్రమం కొద్దీ ఒకసారి చదువుకుందాము. అందులో మొట్టమొదటి వచ్చేసి, నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు. ఇంకా రెండవది, పైన ఆకాశం అందే గాని కింద భూమి అందే గాని భూమి క్రింద నీళ్ళ అందే గాని ఉండు దేని రూపమునైనను విగ్రహమునైనను నీవు చేసుకొనకూడదు, వాటికి సాగిలపడకూడదు, వాటిని పూజింపకూడదు. ఏలయనగా నీ దేవుడైన యెహోవానగు నేను రోషముగల దేవుడను. ఇంకా మూడవదిగా, నీ దేవుడైన యెహోవా నామమును వ్యర్థముగా నుచ్చరింపకూడదు. యెహోవా తన నామమును వ్యర్థముగా నుచ్చరింపు వానిని నిర్దోషిగా ఎంచడు. ఇక నాలుగవది, విశ్రాంతి దినమును పరిశుద్ధముగా ఆచరించుటకు జ్ఞాపకముంచుకొనుము. ఇంకా ఐదవది, నీ దేవుడైన యెహోవా నీకు అనుగ్రహించు దేశములో నీవు దీర్ఘాయుష్మంతుడు వగునట్లు నీ తండ్రిని నీ తల్లిని సన్మానించుము. ఇక ఆరవది, నరహత్య చేయకూడదు. ఏడవది, వ్యభిచరింపకూడదు. ఎనిమిదవది, దొంగిలకూడదు. తొమ్మిదవది, నీ పొరుగువాని మీద అబద్ధ సాక్ష్యము పలకకూడదు. ఇక పదవదిగా, నీ పొరుగువాని ఇల్లు ఆశింపకూడదు. నీ పొరుగువాని భార్యనైనను అతని దాసునైనను అతని దాసినైనను అతని ఎద్దునైనను అతని గాడిదనైనను నీ పొరుగువాని దగుదేదైనను ఆశింపకూడదు అని చెప్పాను. ఈ విధంగా బైబిల్ గ్రంథంలో ఇశ్రాయేలు ప్రజల కొరకు దేవుడు పది ఆజ్ఞలు అనేవి రాయించడం జరిగింది. అది కూడా మోషే ద్వారా చాలా గొప్పగా రాయించడం జరిగింది. ఈ పది ఆజ్ఞలు పాత నిబంధనలో మనకు కనిపిస్తాయి. మరి యేసు ప్రభువు గారు వచ్చాక కొత్త నిబంధన ప్రకారము మనకు ముఖ్యమైనటువంటివి కేవలం రెండే ఆజ్ఞలు అనేవి ఉంటుంది. ఆ రెండు ఆజ్ఞలు అనేవి బైబిల్ గ్రంథంలో ఎక్కడ రాయబడ్డాయి అనేది మనం ఒకసారి ఇప్పుడు చూద్దాము. క్రొత్త నిబంధనలో మత్తయి సువార్త ఇరవై రెండవ అధ్యాయము ముప్పై ఏడవ వచనము.
ముప్పై ఆరో వచనం నుండి చేద్దాము. బోధకుడా, ధర్మశాస్త్రములో ముఖ్యమైన ఆజ్ఞ ఏదని అడిగెను. అందుకాయన, నీ పూర్ణ హృదయముతోనూ నీ పూర్ణ ఆత్మతోనూ నీ పూర్ణ మనస్సుతోనూ నీ దేవుడైన ప్రభువును ప్రేమింపవలెననేదియే. ఇది ముఖ్యమైనదియు మొదటిదినైన ఆజ్ఞ. నిన్ను వలె నీ పొరుగువాణ్ణి ప్రేమింపవలెననేది రెండవ ఆజ్ఞ దాని వంటిది అని చెప్పేసి ఇక్కడ మనం బైబిల్ గ్రంథంలో మత్తయి సువార్త ఇరవై రెండవ అధ్యాయము ముప్పై ఏడు ముప్పై ఎనిమిది వచనంలో చూసుకోవచ్చు. అంటే ముఖ్యమైనటువంటి రెండు ఆజ్ఞలు ఏంటంటే మన పూర్ణ ఆత్మతోనూ పూర్ణ వివేకముతోనూ పూర్ణ ఆత్మతో దేవుని ప్రేమించాలి. ఇంకా రెండు వాళ్ళే నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించమని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంటుంది. పాత నిబంధనలో ధర్మశాస్త్రం ప్రకారం పది ఆజ్ఞలు ఇస్తే ఆ యేసు ప్రభు గారు వచ్చాక ముఖ్యమైనటువంటి రెండు ఆజ్ఞలు కేవలం ఇవి మాత్రమే. కాబట్టి మన జీవితంలో మనల్ని వలె మన పొరుగువారిని ప్రేమించి మన పూర్ణ హృదయముతోనూ అలాగే మన పూర్ణ ఆత్మతోనూ దేవుణ్ణి ప్రేమిస్తే మనము ధర్మశాస్త్రాన్ని అలాగే దేవుడిచ్చినటువంటి ముఖ్యమైనటువంటి ఆజ్ఞలను పాటించిన వారమే అవుతాము. అంటే మరి ముఖ్యమైనటువంటి రెండు ఆజ్ఞలే కదా కొత్త నిబంధన ప్రకారం అని మీరు అనుకోవద్దు. ఆ పది ఆజ్ఞలు కూడా మనం పాటించినప్పుడే మనం ఇంకా ఆత్మీయంగా దేవునిలో ఎదగగలుగుతాము. కాబట్టి మరి మీరు కూడా ఈ పది ఆజ్ఞల్లో ఏ ఆజ్ఞలు అనేవి పాటిస్తుంటున్నారు, లేదంటే పది ఆజ్ఞలు పాటిస్తుంటున్నారా? మీరు పాటించే ఆజ్ఞలు ఏంటో కామెంట్ ద్వారా తెలియజేయండి. ఒకవేళ మీరు పాటించినట్లయితే దేవుని యొక్క వాక్యానికి లోబడి మనము దేవుడిచ్చినటువంటి ఆజ్ఞల ప్రకారము మనము పాటించడమే మన ఆత్మీయ జీవితానికి మరి ఎంతో ఒక బలమైన ఆహారంగా చెప్పుకోవచ్చు. కాబట్టి విన్నారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇటువంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మర్చిపోవద్దు.